Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి సబ్ డివిజన్లోని పోలీస్ స్టేషన్ పరిధిలో జూన్ ఒకటి నుండి ముప్పైవ తేదీ వరకు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున శాంతి భద్రతలను కాపాడేందుకు, శాంతికి భంగం కలిగించే చర్యలను అరికట్టేందుకు ఏవైనా సభలు, ఊరేగింపులు, సమావేశాలు, ర్యాలీలు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి వద్ద ముందస్తు అనుమతి లేకుండా చేపట్టరాదని, నిబంధనలు ఉల్లంఘించి ఏమైనా కార్యకలాపాలు నిర్వహించినట్లయితే వారిపై సెక్షన్ ముప్పై యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని ఒక ప్రకటన ద్వారా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి తెలిపారు.